అవసరంలో ఆదుకుందన్న కనికరం లేదు, అప్పు ఇచ్చిందన్న అభిమానం అంతకన్నా లేదు. ఏం చేసినా అడిగే దిక్కే లేదని బరితెగించారు. అప్పుగా ఇచ్చిన సొమ్ములు ఎగ్గొట్టొచ్చని పథకం వేశారు. ప్రేమగా పాయసం చేసినట్లు నటించి అందులో నిద్రమాత్రలు కలిపారు. అనంతరం వృద్ధురాలిని ఊపిరాడకుండా చేసి ప్రాణాలు తీసేశారు. ఇంకేం అప్పు డబ్బులు మాఫీ అయిపోయాయని ఆనందించడంతో పాటు వృద్ధురాలి వద్ద ఉన్న బంగారం నగదుతో ఉడాయించారు. తెల్లారి తమకేమీ తెలియదన్నట్లు అందరితో పాటు వచ్చి ఏడుస్తూ దొంగ నాటకాలాడినా పోలీసులు మాత్రం ఊరుకుంటారా? చిటికెలో అసలు నిందితులు ఎవరో కనిపెట్టేశారు. అప్పు సొమ్ములు వాయిదా పద్ధతిలో కట్టుకున్నా సరిపోయేది. కానీ ఇప్పుడు కోర్టు వాయిదాల కోసం ఏళ్ల తరబడి తిరగాల్సిన పరిస్థితి తెచ్చుకున్నారు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని అంబేద్కర్ నగర్లో చెరుకూరి సుబ్బాయమ్మ అనే వృద్ధురాలు ఒంటరిగా జీవిస్తోంది. భర్త, పిల్లలు లేకపోవడంతో ఆమె చిన్న దుకాణం నిర్వహిస్తూ జీవితాన్ని వెళ్లదీస్తోంది. అందరితో ఎంతో కలివిడిగా ఉండే సుబ్బాయమ్మ వద్ద అప్పుడప్పుడు ఇంటి అవసరాల కోసం కొద్ది మొత్తంలో ఆ చుట్టుపక్కల వాళ్లు డబ్బులు అప్పుగా తీసుకుని తిరిగి ఇచ్చేస్తూ ఉంటారు. ఇదే విధంగా నత్తల మమత, మాధురి కూడా సుబ్బాయమ్మ వద్ద డబ్బులు వడ్డీకి తీసుకున్నారు. ఆమెకు ఏ అవసరం వచ్చినా చేదోడు వాదోడుగా ఉంటూ ఉంటారు. డబ్బులైతే తీసుకున్నారుగాని తిరిగి ఇవ్వమంటేనే పాపం సుబ్బాయమ్మ ప్రాణాలు తీశారు. నత్తల మమత 80,000, మాధురి 50,000 చొప్పున సుబ్బాయమ్మ వద్ద అప్పు తీసుకున్నారు. మమత రోజుకు 850 రూపాయలు, మాధురి రోజుకు 600 రూపాయలు చొప్పున అప్పు తీర్చే విధంగా ఒప్పందం కుదుర్చుకున్నారు. కొన్నాళ్లు సక్రమంగానే బాకీ తీర్చినా ఆ తర్వాత డబ్బులు కట్టడం మానేశారు. దీంతో సుబ్బాయమ్మ వారిరువురినీ ప్రతిరోజూ తిట్లు శాపనార్థాలు పెడుతోంది. అందరి ముందు పరువు తీస్తున్న సుబ్బాయమ్మపై వారు కక్ష పెంచుకున్నారు. ఆమె అడ్డు తొలగించుకోవాలని పథకం వేశారు. ఈ క్రమంలో సుబ్బాయమ్మ మమతకు ఫోన్ చేసి బెల్లం పాయసం తాగాలని ఉందని చేసుకుని తీసుకురావాలని కోరింది. ఇదే సరైన అవకాశంగా భావించిన మమత బెల్లం పాయసం తయారు చేసుకుని అందులో నిద్రమాత్రలు కలిపి సుబ్బాయమ్మకు ఇచ్చింది. పాయసం తాగిన తర్వాత కూడా డబ్బులు తిరిగి ఇవ్వాలంటూ సుబ్బాయమ్మ మళ్లీ గొడవ పెట్టుకుంది. మమత, మాధురి ఇద్దరూ కలిసి ఆమెను మంచం మీదకు తోసేశారు. ఆమె మత్తులోకి జారుకున్న తర్వాత మమత తన కుమారుడు మణికంఠకు ఫోన్ చేసి పిలిపించుకుంది. అందరూ కలిసి దిండుతో సుబ్బాయమ్మ ముఖంపై గట్టిగా అదిమి ఊపిరాడకుండా చేసి చంపేశారు. ఆ తర్వాత ఆమె ఒంటిపై ఉన్న బంగారు నగలు, బీరువాలోని డబ్బులు, సెల్ఫోన్, ఏటీఎం కార్డులు తీసుకుని అక్కడ్నుంచి పరారయ్యారు.
ఉదయం సుబ్బాయమ్మ దుకాణం తెరవకపోవడంతో అనుమానం వచ్చి ఇంటి చుట్టుపక్కల వారు వచ్చి చూడగా మంచంపై అచేతన స్థితిలో పడి ఉండటం చూసి పోలీసులకు సమాచారమిచ్చారు. అనుమానాస్పదంగా మృతి చెందడంతో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంను రప్పించి విచారణ చేశారు. అయితే నిందితులు సైతం అక్కడికి వచ్చి తమకేమీ తెలియనట్టు ఏడుస్తూ నటించారు. అయితే నేరస్థలంలో ముద్దాయిలు చెప్పులు విడిచిపెట్టి వెళ్లడంతో పాటు వేలిముద్రలు దొరికాయి. పోలీసు జాగిలం సైతం వీరినే పసిగట్టింది. పైగా చుట్టుపక్కల వాళ్లు కూడా సుబ్బాయమ్మ తరచూ వీరితో గొడవపడుతూ ఉండేదని చెప్పడంతో ఆ మహిళలే హత్య చేసినట్లు నిర్ధారించుకున్నారు. అప్పటికే వీరు పారిపోతూ ఉండగా టంగుటూరు ఓవర్ బ్రిడ్జ్ సమీపంలో పోలీసులు వీరిని పట్టుకున్నారు.
చెరుకూరు సుబ్బాయమ్మ అని చెప్పి చేపల మార్కెట్ దగ్గర బొంకు పెట్టుకొని జీవిస్తుంటుంది. ఆమెతో వీళ్ళకి పరిచయం ఏర్పడింది. వీళ్ళు కొంత అప్పు ఆమె దగ్గర వీళ్ళ పెళ్లి పాప మ్యారేజ్ సంబంధించి కొంత అప్పు చేశారు. ఆ అప్పు ఇచ్చేటువంటి సందర్భంలో ఆమె కొంచెం ఎక్కువగా ఒత్తిడి చేసి వీళ్ళని ఇబ్బంది పెడుతుంది అనే ఉద్దేశంతో ఈమెను చంపేస్తే, ఒంటరి మహిళ, ఈమెను చంపేస్తే దీని తర్వాత అడిగేవాళ్ళు ఎవరు ఉండరు, ఈ బాకీ కూడా కట్టవలసినటువంటి అవసరం ఉండదు అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క మమత, నత్తల మమత ఎవరైతే ఉన్నారో ఈమె కొంచెం ఫోన్లో యూట్యూబ్లో ఈ సిఐడి చూస్తూ ఉంటుంది. ఎలా చంపాలనే ప్లాన్తో ఈ యొక్క మాధురికి జల ఉంటుంది, దాని మీద నిద్రపోవడానికి నిద్ర మాత్రలు వేసుకుంటూ ఉంటుంది. సో ఈ మాత్రలు వేస్తే ఆమె ముత్తులోకి వెళ్ళొద్దు, ఆ తర్వాత దిండితో చంపొచ్చు అనేటువంటి వీళ్ళు ఒక వారం ముందే వీళ్ళ ముగ్గురు కూర్చొని ప్లాన్ చేసుకుంటారు. వీళ్ళు అనుకున్న ప్రకారం అంత గొడవ పడి ఆమె నెడితే మంచం మీద పడుతుంది. అప్పుడు ఆమెను చంపాలని చెప్పి వీళ్ళిద్దరూ మాధురి, మమత ఇద్దరు కూడా ప్లాన్ చేసుకొని ఈ మాధురి కాళ్ళు పట్టుకొని మమత దిండేసి చంపడానికి ప్రయత్నం చేస్తుంది. వీళ్ళు కాపోయేటప్పటికి వాళ్ళ కొడుకు మణికంఠకు ఫోన్ చేసి రమ్మని చెప్తారు. ఇతను కూడా వచ్చి ముగ్గురు కలిసి మణికంఠ ఉతికి దగ్గర పట్టుకొని ఆమె యొక్క చంపడము, ఆ విధంగా చనిపోయిన తర్వాత ఆ మెడలో ఉన్నటువంటి యొక్క గోపి చైను మమత తీసుకోవడం, అలాగే ఈ బంగారు వస్తువులు, ఈ డబ్బులు కూడా ఏటీఎం కార్డు ఇవన్నీ తీసుకొని ఈ అబ్బాయి కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది.
జీవిత చరమాంకంలో అవసరానికి ఉంటాయని రూపాయి రూపాయి కూడబెట్టుకుని దాచుకున్న సొమ్మును జాలిపడి ఇస్తే వాటిని తిరిగి ఇవ్వాల్సింది పోయి ఏకంగా ఆ వృద్ధురాలి ప్రాణాలే తీశారు ఆ మహిళలు.